రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ని బట్టి నేను ఇప్పుడు ముందే కొంతమందిని వార్న్ చేస్తున్నా. మ్యాక్సిమం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విపరీతమైన రియల్ ఎస్టేట్ వెంచర్ల యాడ్స్ విపరీతంగా వచ్చాయి. మీరు కావాలంటే టీవీలో చూసుకోండి. ఆ కంపెనీ పేర్లు చెప్పడం కరెక్ట్ కాదు, కానీ ఒక్కొక్క సినిమా యాక్టర్ని తీసుకొస్తారు, లేకపోతే ఒక్కొక్క జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొస్తారు, ఒక్కొక్క వ్యక్తిని ప్రచారంలో అప్పుడు ఉన్నటువంటి ట్రెండింగ్లో ఉన్న వ్యక్తిని తీసుకొస్తారు, లేకపోతే సినిమాకి సంబంధించినట్టు వాళ్ళని ఎక్కువ మంది తీసుకొచ్చేవాళ్ళు. ఆ కొన్ని సంస్థల పేర్లు నేను చెప్పడం ఉచ్చరించడం కూడా కరెక్ట్ కాదు. నేను అందరినీ తప్పు అని చెప్పట్లేదు, అందరినీ రైట్ అని చెప్పట్లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమరావతి రాజధాని ఏకైక ఎజెండాతోటి పరిగెత్తినటువంటి అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తిగా అమరావతిలో రేట్లు అనేవి మనకి ఎంత నుంచి ఎంత పెరిగినాయి అవన్నీ మనకు తెలుసు. ఆ తర్వాత ఎంతమంది ఇబ్బంది పడ్డారో మనకు తెలుసు. ఇన్వెస్ట్ చేసి లేకపోతే రేట్లు తగ్గి చాలామంది ఆర్థికంగా చితికిపోయారు. ఇది వంద కొంత శాతం నిజం. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు వరకు ఆయన మూడు రాజధాని కాన్సెప్ట్తో విశాఖపట్నానికి వెళ్ళాలని చూస్తే కోర్టుల ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఆపడం జరిగింది. ఇది కూడా అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఆయన ఫోర్ పాయింట్ టూ అని చెప్పి ఏదో ఫోర్ పాయింట్ ఓ అని చెప్పి ఏదేదో ప్రచారం చేసుకుంటున్నాడు. కానీ మనకు తెలిసిన అంశం ఏంటంటే ఆయన అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి మాట్లాడిన సంగతి మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు గతంలో అగ్రిగోల్డ్ బాధితులకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తిరిగి న్యాయం చేసిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చే దాదాపు వాళ్ళకి ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఆయనకు డబ్బులు ఇచ్చాడు. రెండు సార్లు మూడు విడతలు ఇరవై వేలు ఉన్న వాళ్ళకి యాభై వేలు ఉన్న వాళ్ళకి దాదాపు ఆయన చాలా వరకు క్లియర్ చేసే ప్రయత్నం చేశాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోవడం జరిగింది. అగ్రిగోల్డ్ బాధితులకు ఉన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మళ్ళీ వచ్చింది కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మళ్ళీ రెక్కలు వస్తాయి. ఎందుకంటే ఇందాకే రఘురామ కృష్ణరాజు గారు మాట్లాడాక నేను ఈ వీడియో చేయాలనిపించింది. రఘురామ కృష్ణరాజు గారు మాట్లాడుతూ హైదరాబాద్లో దాదాపు పది నుంచి పదిహేను పర్సెంట్ వరకు రియల్ ఎస్టేట్ వెంచర్ల వ్యాపారం అనేది తగ్గిపోయింది. ఆంధ్రప్రదేశ్లోని అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాగానే అమరావతి ఏకైక రెక్కలు వచ్చేసినాయి. అమరావతి రియల్ ఎస్టేట్ ఇప్పుడు బాగా పుంజుకుంటుంది ఐదు అని చెప్పి రఘురామకృష్ణరాజు మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాట్లాడాక కాసేపటికే రాజమండ్రిలో మాకు డబ్బులు కట్టించుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, వెంచర్లు అనేది ఇల్లు ఇస్తాం ఐదు అని చెప్పి మాకు ఎగ్గొట్టేసి వెళ్ళిపోయాడు, ఇప్పుడు జీరో చేసేసాడు ఐదు అని చెప్పి కొంతమంది ధర్నాలు చేయటం, కొంతమంది అవి చూపించి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం న్యాయం చేయాలి ఐదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన వీడియో ఇది.
అతను ఇక్కడ నేటివ్ ఎక్కడంటే అసలు ఎక్కడ పడండి అతను ఏం తెలియదు.
తెలియదండి. ఏ- ఏ- చేస్తున్నాడో తెలిసింది.
తెలియకుండా ఎలాగ?
అప్పుడు మా కర్మ ఏంటో ఇక్కడ ఫస్ట్ పేజ్ కట్టి రెండో పేజ్ పారిపోయాడు.
అంటే మీకు తెలిసిందంతా చెప్పండి, మరి ఏమో దాయక్కర్లేదు ఇందులో.
ఇందులో దాల్చింది ఏం లేదు.
కంప్లైంట్ ఇచ్చారు కదా, ఏం జరిగింది?
రాజేంద్ర పిఎస్కి వెళ్ళింది. రాజేంద్ర పిఎస్ సిఏ సిఏ గారు ఏమని చెప్పాడు, మేము ఎంక్వైరీ చేస్తామండి అన్నారు. తర్వాత మేము వెళ్తే లేదు
ఎప్పుడంటే డేట్ ఏమైనా గుర్తుందా మీరు రాజానగరం సిఐ గారి దగ్గరికి వెళ్ళింది
ముప్పై పది అది ముప్పై పది ఇరవై మూడు స్పందనలో ఇచ్చామండి.
ముప్పై మూడు.
మళ్ళీ ఇవ్వలేకపోయారా?
ఇస్తామండి ఇవ్వండి. మీరు అయిన తర్వాత మీరు వెళ్ళాలి, మరి తీసుకోవాలి కదా, అందరి దగ్గరికి వెళ్ళాలి. ముందు మీ దగ్గర స్టార్ట్ చేసాం
సో గతంలో ఎప్పుడైనా ఈ రామయ్య వీడు ఎవరినైనా ఇలా ముంచారని చెప్పానా ఉందా?
ఉంది కదండి. అక్కడ అక్కడ
కట్టట్లేదని వాకప్ చేస్తుంటే మాకు తెలిసింది ఏంటంటే ఇంకా ఇలా రెండు మూడు ప్రాజెక్టులు ఇలాగే ఉంది కండిషన్ అని చెప్పి.
ఇతను మేనేజ్మెంట్ మేనేజ్ చేస్తాడండి అందరు. నేను
చూసామండి, సుమా యాడ్ ఇచ్చింది.
ఆయనకి ఇచ్చే బయట బాగా.
సుమా యాడ్ ఇచ్చిందని చెప్పి వీళ్ళు కొన్నారు.
ఆగు, చేపిస్తున్నాను ఆడికే. శ్రీనాథ్ గడు వెళ్ళాడు.
ఇదిగో
ఆ, అది ఇంకోటి ఉంది.
ఒక్క ఐదు నిమిషాలు ఆగి చెప్తాను నీకు.
మీరే మాట్లాడతారు, మీరు మాట్లాడతారు అన్ని.
ఈ రామయ్య వేణుని మేము సుమా యాడ్ చూసి సుమా యాడ్లో బాగా అందరికీ ఇంప్రెసివ్గా ఉందని చెప్పి చేయలేదు. అక్కడ అలా గడిచిపోయింది. అసలు ఏ విధంగా కూడా ఆఫీస్ తిరుగుతుంటే అక్కడ రెస్పాన్స్ లేదు. అక్కడ ఎంప్లాయీస్ కూడా కనిపించలేదు. ఇదివరకు ఎంప్లాయీస్ అన్న కనిపించేవారు. ఇందులో మోసపోయిన వాళ్ళు ఉన్నారు. అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటున్నాం.
అంటే సుమా యాడ్ ఇచ్చింది, అదేదో మంచి ప్రాజెక్ట్ అయ్యిందని చెప్పి వాళ్ళు కొన్నారంట. వాళ్ళు దయచే వాళ్ళు మోసపోయారంట. ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకున్నాక ఇప్పుడు మొన్నటి వరకు ఎంప్లాయీస్ అన్న కనొచ్చేవాళ్ళు అంటే ఇప్పుడు ఎంప్లాయీస్ కూడా కనపట్లేదంట. దీన్ని బట్టి చూస్తుంటే భవిష్యత్తులో ఇంకా రియల్ ఎస్టేట్ వెంచర్లు ఈ అమరావతి రాజధాని పేరిట బాగా డెవలప్మెంట్ అయితే అయ్యిందని చెప్పి ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది వస్తారు. పెట్టుబడులు పెట్టేవాళ్ళు పక్కన ఉన్న వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొచ్చి మరి పెడతారు. రియల్ ఎస్టేట్ వేసేవాళ్ళు మునిగిపోతారు, అంత రేట్లు రాక. తర్వాత వచ్చి కొనుక్కున్న వాళ్ళు తర్వాత వాళ్ళకి సరైన న్యాయం జరగక వాళ్ళు నష్టపోతారు. అందుకని ప్రభుత్వం వరకు ఖచ్చితంగా మంచి రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసే వాళ్ళకు కూడా ముందు జాగ్రత్తగా ఇంత ఏదో ఒకటి జాగ్రత్త చూసి చేయండి దయచేసి. ఎందుకంటే ఒక ఇంటి సొంత ఇల్లు కట్టాలి, సొంత ఇల్లు కావాలని ఆశతో చాలామంది జనాలు ఉంటారు. వాళ్ళని దయచేసి ఏ విషయంలో కూడా ఇరకాటంలో పెట్టొద్దు, ఇబ్బంది పెట్టొద్దు. ప్రజలకు కావాల్సిన పూర్తి స్థాయిలో వాళ్ళ డబ్బుకు కానీ వాళ్ళకి కానీ వ్యక్తిగత భద్రత అంతా బాగుండాలి. దయచేసి ఈ ప్రభుత్వం వారు దానికి సంబంధించి ఏదైనా చేస్తారు చూడాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చాలామంది అయితే నష్టపోయిన మాట వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా ఇది మాత్రం పక్క. మరి ఈసారి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ రకంగా దీని మీద చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఇందా రఘురామకృష్ణరాజు గారు అమరావతి రియల్ ఎస్టేట్ పెరుగుతుంది పెరుగుతుంది అని ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. దయచేసి ఇట్లాంటివి కూడా చూసి కొద్ది జాగ్రత్త చేయండి మరి.